Matthew ninth chapter
మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
and verse twenty-nine. The Bible says, according to your faith. You,
మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక.
yeah, it will be happen according to your faith only.
మరి జరిగే విషయాలు కేవలం మీ నమ్మికను బట్టి జరుగుతూ ఉంటాయి.
If you want your family to be blessed,
నీవు నీ కుటుంబం ఆశీర్వదింపబడాలి అని ఆశపడితే నీకు విశ్వాసం ఉండాలి.
you must have faith. If you want your friend to get up,
నీ స్నేహితుడు లేవనెత్తబడాలి అని ఆశ,
if you have a love for your friend,
నీ స్నేహితుని ఎడల ప్రేమ కలిగి ఉంటే
you must have faith first.
మొదటగా నీవు విశ్వాసం కలిగి ఉండాలి.
That faith will make you to raise up others.
నీకున్న ఆ నమ్మిక, ఆ విశ్వాసము ఇతరులను లేవనెత్తుతుంది.
Peter and John, they had faith.
పేతురు యోహానులకు విశ్వాసం ఉన్నది.
With that faith, they were going towards temple.
ఆ విశ్వాసంతో వారు దేవాలయమునకు వెళ్తూ ఉన్నారు.
There was a lame man from, from the birth.
అక్కడ ఒక క్రుంటి వ్యక్తి ఉన్నాడు. పుట్టుకతో కుంటివాడుగా ఉన్న వ్యక్తి ఉన్నాడు.
He, he had some little faith, little faith.
అతనికి కొంత విశ్వాసం ఉన్నది.
And he was looking at uh, Peter and John.
ఆ కొంత విశ్వాసంతో పేతురు యోహానులను చూస్తూ ఉన్నాడు.
They, they stopped there.
అక్కడ వారిద్దరు ఆగారు.
They were looking at this man.
మరి ఈ పేతురు యోహాన్లు కూడా ఈ కుంటి వారి వైపు చూస్తూ ఉన్నారు.
This man was looking up to those people, and those people were looking at this man.
ఈ వ్యక్తి వారిద్దరి వైపు చూస్తా ఉన్నాడు, వారిద్దరు ఈ వ్యక్తిని చూస్తూ ఉన్నారు.
He expected only something.
ఇతను ఈ కుంటివాడు కేవలం ఏదో ఒక సహాయం కొరకు మాత్రమే, కొంత ధన సహాయం అలాగా ఎదురు చూస్తూ ఉన్నాడు వారి వైపు నుంచి.
With the little faith he had, he was looking, stay, staring at them.
కొంత విశ్వాసం మాత్రమే అతను కలిగి ఉన్నాడు.
But they had a great faith.
అయినప్పటికీ మరి వారిద్దరు పేతురు యోహాన్లకు ఎంతో గొప్ప విశ్వాసం ఉన్నది.
This man, he had only little faith.
ఈ కు ఈ కుంటి వాడికి కొంత విశ్వాసం మాత్రమే ఉన్నది.
Expected and expected and expected.
ఆ కొంత విశ్వాసంతో ఆశపడుతూ ఆశపడుతూ ఉన్నాడు.
What did he attain?
ఏం పొందుకున్నాడు అతను?
He attained a great blessing.
ఎంతో గొప్ప కార్యము, ఆశీర్వాదం పొందుకున్నాడు కుంటివాడు,
Only some faith only.
చాలా కొంత విశ్వాసంతో.
If you have little faith,
అదే రీతిగా మరి నీకు కొంత విశ్వాసం ఉన్నా
you can make the mountain to go and fall into the ocean.
నీవు కొండను ఆ సముద్రంలో పడవేయగలుగుతావు కూడా.
If you don't have faith,
విశ్వాసం లేనట్టయితే
you cannot get any success.
ఎలాంటి విజయం నువ్వు పొందుకోలేవు.
Always you are looking at your own failures.
అన్ని వేళలా నీ స్వంత విఫలాలనే నువ్వు చూసుకుంటూ ఉన్నావు.
If you look at your failures,
నీవు ఆ రీతిగా నీ ఓటములను చూసుకుంటే
they will make you discouraged and discouraged and discouraged.
అవి కేవలం మరింత ఎక్కువగా నిన్ను నిరుత్సాహపరుస్తూ ఉంటాయి.
How David's throne was established?
దావీదు సింహాసనం ఏ రీతిగా స్థిరపరచబడ్డది?
Is it because of his own righteousness?
అతని సొంత నీతిని బట్ట?
No, not at all.
ఎంత మాత్రం కాదు.
Already he has committed sin.
అతను అదివరకే పాపం చేశాడు, ఒక వ్యభిచారిగా మారాడు,
He became an adulterer. And he committed a murder also.
అతను నరహత్య కూడా చేశాడు దావీదు.
And then others in counting the numbers.
మరి మరొక పాపం ఏంటంటే ఆ జనసంఖ్య చేయడము, అందరినీ లెక్కించడము.
His throne was not established because of his own righteousness.
అలా చూసినట్లయితే తన స్వంత నీతిని బట్టి తన సింహాసనం స్థాపించబడలేదు.
But David had faith.
మరి దావీదుకు విశ్వాసం ఉన్నది,
He had great faith.
గొప్ప విశ్వాసం ఉన్నది,
Great faith on God.
దేవుని యందు గొప్ప విశ్వాసము,
Great relationship with God.
దేవునితో గొప్ప సహవాసం కలిగి ఉన్నాడు.
And his throne was established.
అందును బట్టి మాత్రమే అతని సింహాసనం స్థిరపరచబడ్డది.
Now don't look at your failures.
కాబట్టి నీ పొరపాట్ల వైపు నువ్వు చూసుకోవద్దు,
That it will not do any good thing for you.
అది నీకు ఏ మంచిని చేకూర్చలేదు.
Look at God.
దేవుని వైపు చూడు, ఆయన నిన్ను ప్రోత్సహిస్తాడు,
He will encourage you. He will lift you up from your failures.
నీ ఓటముల నుంచి నిన్ను పైకి లేవనెత్తుతాడు.
He is such a God.
అలాంటి దేవుడు మన దేవుడు.
God had lifted David up from his failures.
దేవుడు దావీదు చేసినటువంటి ఆ నిరుత్సాహాలు లేదా ఓటముల నుంచి దావీదుని పైకి లేవనెత్తాడు.
If righteous man have failures of seven times,
నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా ఓడిపోయి
God is able to lift him up.
దేవుడు అతన్ని లేవనెత్తగలిగిన సమర్థుడు.
Don't look at your failures.
నీ వైఫల్యాల వైపు చూడొద్దు.
There, there was a king.
ఒక రాజు ఉన్నాడు,
He went upon that country to conquer that uh, country.
ఆ దేశాన్ని ఓడించడానికి ఆక్రమించుకోవడానికి వెళ్ళాడు యుద్ధానికి.
One time he went, he failed.
ఒక మారు వెళ్ళాడు, ఆ రాజు ఓడిపోయాడు.
He ran, he ran away. Ran. Second time he went, and again those people chased him, and second time he ran away.
మరొకసారి రెండవ మారు వెళ్ళాడు, ఓటమి పాలై పరిగెత్తుకుంటూ తిరిగి వచ్చాడు.
ninety-eight times he went.
తొంభై ఎనిమిది మార్లు యుద్ధానికి వెళ్ళాడు.
They were again chased him. Again they were chasing him.
మరలా అదే జరిగింది. మరలా ఆ వేరే వాళ్ళే ఇతన్ని తరిమి తరిమారు.
In order to escape them, he entered into a cave.
వా వారి నుంచి తప్పించుకోవడానికి అతను వచ్చి ఒక గుహలో దాక్కున్నాడు.
He was waiting there.
అక్కడ అతను వేచి ఉన్నాడు, అక్కడ కనిపెడుతూ ఉన్నాడు.
Whether, whether uh, uh, they will be coming, they will be coming.
ఎందుకంటే అతన్ని తరిమేవారు అటువైపు వస్తారేమో అని భయంతో
The enemies, the enemies will be coming. And then finally, after so much time, he watched a spider making a cobweb on the door of that cave.
చాలా సమయము అదే గుహలో ఉండుటను బట్టి అతను కనిపెడుతూ ఉన్న సమయంలో ఒక సాలెపురుగును చూశాడు. అది తన వలను అలా నేస్తూ ఉంది.
Many times that spider was falling.
మరి అది చేస్తున్నటువంటి సమయంలో చాలాసార్లు ఆ సాలెపురుగు పడిపోతూ ఉంది.
And again it was coming up.
అయినప్పటికీ అక్కడే ఆగిపోకుండా అది మరలా పైకి వచ్చి అది చేస్తూ ఉంది.
One time failing, second time failing, third time failing, hundreds of time, time failing, and again going back, and it, it is weaving the cobweb.
ఒక మారు పడిపోయినా, రెండు మార్లు పడిపోయినా, మూడు మార్లు, అలా ఎన్ని మార్లు పడిపోయినా అది మరలా మరలా పైకి వచ్చి చివరికి అది చెయ్యాలనుకుంటున్నటువంటి ఆ సాలెగూడును చేస్తూ ఉంది.
That, that, that spider was not fed up at all.
ఆ సాలేడు ఎంత మాత్రము విసిగిపోవలేదు.
Finally, it made the net, the cobweb properly.
చివరికి చూసినట్లయితే అది ఎంతో మంచి సాలెగూడును కట్టేసింది.
So the others cannot see who is inside the cave.
కాబట్టి మరొక విషయం జరిగింది ఏంటంటే ఆ సాలెగూడును బట్టి లోపల ఎవరున్నారు అనే విషయము వీరు బయట వారు గ్రహించలేరు.
It made a, a, a thick, thick one.
అది ఎంతో దట్టంగా లేకపోతే అది కనబడనటువంటి రీతిగా అయ్యింది.
Then he learnt a lesson.
అప్పుడు అతను ఒక పాఠం నేర్చుకున్నాడు.
How many times this, uh, this spider fell and again got up, fell and get again got up, fell and again got up.
ఎన్ని మార్లు ఈ యొక్క సాలీడు పడిపోతూనే ఉంది, లేస్తూనే ఉంది, కడుతూనే ఉంది కదా అని.
Yeah. So next, I, I will certainly go next time.
కాబట్టి అది చూసిన తర్వాత అతనికి వచ్చిన తలంపు, నేను ఖచ్చితంగా మరలా వెళ్ళాలి.
That was the, that was the ninety-ninth time.
అది తొంభై తొమ్మిదవ సారి
He was going against them and defeated and going back.
అతను
Yeah, he was defeated. Every time he was defeated and going, returning, returning.
ప్రతిసారి ఇతను ఓడిపోతున్నాడు, వెళ్తున్నాడు, ఆ తర్వాత ఓడిపోయి తిరిగి వస్తూ ఉన్నాడు.
He thought in himself,
ఆ రీతిగా తనలో తాను తలంచాడు.
God gave me uh, to see this situation of this cobweb.
కానీ ఆ సమయంలో మరి దేవుడు అతన్ని ఆ యొక్క సాలీడు పరిస్థితిని చూసి పాఠం నేర్చుకునేలాగా చేశారు.
Now I must go again.
కాబట్టి ఈ సమయంలో నేను మరలా వెళ్ళాలి,
Though it is hundredth time,
అది వందసారి కానీ
I must, I will go.
నేను ఖచ్చితంగా వెళ్తాను, నేను విజయం చూస్తాను ఆ శక్తితో.
I will get success. With that strength, those enemies really came to near him.
మరి ఈసారి ఆ యొక్క శత్రువులు నిజంగానే అతని యొద్దకు వచ్చారు.
They wanted to see who is there.
ఎవరున్నారో లోపల అని చూద్దాం అనుకున్నారు.
They thought this cobweb is here, nobody could not have entered into that cave.
ఆ శత్రువులు చూసి అక్కడ ఆ సాలెగూడు ఉన్నది కదా, వెళ్తే ఎవరైనా అది చెదిరిపోయేది, ఎవరు లేరేమో అని తలంచారు.
He, he learned a great lesson there.
ఆ రీతిగా అతను మరొక గొప్ప పాఠాన్ని నేర్చుకున్నాడు.
You can learn many lessons from the creation of this Most High God.
మరి ఈ యొక్క సర్వోన్నతుడనేటువంటి దేవుని సృష్టిని బట్టి ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చు.
Seven times you may fall.
ఏడు మార్లు నువ్వు పడిపోవచ్చు, నిరుత్సాహపడకు.
Do not be discouraged.
పడొద్దు.
Certainly God will lift you up.
దేవుడు నిశ్చయంగా నిన్ను పైకి లేవనెత్తుతారు.
You will see success.
నీవు విజయం చూస్తావు.
And that, that king again, with all his strength, he went against that country.
ఆ రాజు ఈసారి మరి తన శక్తి అంతా కూడగట్టుకొని ఆ మరొకసారి ఆ రాజ్యం పైకి యుద్ధానికి వెళ్ళాడు.
God, he gave strength in his mind.
దేవుడు అతని హృదయంలో బలమును అనుగ్రహించారు.
God encouraged his mind.
దేవుడు తన మనస్సును ప్రోత్సహించారు.
Finally, he went and got victory.
చివరి చివరికి అతను వెళ్ళిన చివరిసారి జయం చూసి వచ్చాడు.
Yeah, don't be discouraged if you fall seven times, eight times, ten times.
కాబట్టి ఆ రీతిగా పడిపోయినప్పుడు మరి అది ఆరు సార్లు, ఏడు సార్లు, ఎన్ని మార్లు అయినా కానీ ఎంతమంది నిరుత్సాహపడవద్దు.
God will strengthen you.
దేవుడు నిన్ను బలపరుస్తాడు. పాత వాటిని, గతకాలపు సంగతులను గూర్చి తలంచొద్దు, విచారించొద్దు.
Don't look at former things. And nineteenth verse, he wants to do a new thing.
ఆయన నూతన కార్యం చెయ్యాలనుకుంటున్నాడు.
You will see the new world.
నీవు నూతన లోకాన్ని, సృష్టిని చూస్తావు.